Wow, super good news అనమాట. ఆంధ్రప్రదేశ్ లో విజయనగరం జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానాలు ఎగరడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎస్ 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 అదేనండి, దీనికి సంబంధించినటువంటి పనులు చకచకా నడుస్తున్నాయి అనమాట. ఇప్పటి వరకు అయితే నైన్టీ టూ పర్సెంట్ నిర్మాణం వర్క్స్ కంప్లీట్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. సో అంటే ఆల్మోస్ట్ డిసెంబర్ లాస్ట్ కానీ లేదంటే జనవరి ఫస్ట్ వీక్ లోపల రన్వే ట్రయల్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. వావ్, సూపర్ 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 కదా. సో అంటే ఆల్మోస్ట్ గా ఏంటంటే ఇంకొక ఎయిట్ పర్సెంట్ వరకు పెండింగ్ లో ఉందన్నమాట. ఆ వచ్చే సంవత్సరం జూన్ నుంచి ఆగస్టు మధ్యలో ఇక డైలీ రాకపోకలు రన్వే షురూ చేయాలని చెప్పేసి ఆయా ప్రైవేటు సంస్థలతో కూడా మా కేంద్రం వాళ్ళు మాట్లాడుతూ డిస్కషన్ చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. సూపర్ సూపర్ కదా. సో దీనివల్ల టైం సేవ్ అవుతుంది. సో అంతేకాకుండా three point eight kilometre distance లో ఆ రన్వే ఆ రన్వే ఏదైతే ఉందో ఆ రహదారిని కూడా సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. వారే వా, సూపర్ కదా. అంతర్జాతీయంగా అభివృద్ధి చెందబోతున్నటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ ఒక స్పెషల్ కేరింగ్, ఒక స్పెషల్ అట్రాక్షన్, ఒక స్పెషల్ కేంద్ర బిందువుగా నిర్మాణం కాబోతూ ఉందన్నమాట. సూపర్ సూపర్ కదా. బిజినెస్ రవాణా రాకపోకలకు కానీ టైం సేవ్ కావడం చాలా అంటే చాలా సౌకర్యమైనటువంటి ప్రయాణం. వీలైనంత తొందరగా ఒక అంతర్జాతీయంగా రూపొందించబోతున్నటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ లో విమానాల రాకపోకల సర్వీసులు షురు కాబోతూ ఉన్నాయన్నమాట. హెడీబే అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతున్నానని అనుకుంటున్నాను. Thank you so much ఉంటే లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ Somugadifm తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు, నమస్తే, టాటా, బాయ్ బాయ్.